హాయ్ హలో అండి, జై శ్రీరామ్. నాకు హనుమాన్ జయంతి రోజు అప్పాలు చేసి పూజ చేసుకోవడం కుదరలేదు, అందుకే నేను ఈరోజు చేసుకున్నాను. అప్పాలు చాలా ఈజీ, మీరు కూడా చేస్తారా? చాలా ఈజీగా చేస్తాను, మీరు కూడా చూసి చేసేయండి. జై శ్రీరామ్. నా పూజ ఎలా ఉంది? నా పూజ చాలా బాగుంది కదా? నా పూజ నచ్చిందా? లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, రోజు పూజ చేసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదా. మీరు అప్పాలు ఏం పిండితో చేస్తారు? నేనైతే ఎక్కువగా గోధుమ పిండితో చేస్తాను. ఎలా అంటే గోధుమ పిండి వన్ గ్లాస్ తీసుకున్నామనుకోండి, హాఫ్ గ్లాస్ బెల్లం తీసుకుంటాను. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి వేడి చేసి బెల్లం కరిగిస్తాను. ఆ తర్వాత పిండి జల్లించుకొని దానిలో ఈ బెల్లం వాటర్ వేసి చక్కగా కలిపేసుకుంటాను. రెండు ఎలాచి వేసి వన్ స్పూను నెయ్యి వేసుకుంటాను. చక్కగా కలిపేసి ఇంకా ఆయిల్ పెట్టేసి చిన్న చిన్న అప్పాలు చేసుకొని చక్కగా అన్నీ ఒకేసారి చేసేసుకుంటాను. చేసేసుకున్న తర్వాత కొంచెం వేడి ఆరనిచ్చి ఆరా ఆ తర్వాత అప్పాల దండ ఆంజనేయ స్వామికి వేస్తాను. ఎప్పుడు వేస్తాను, ఈ ఇయర్ ఆ రోజు నాకు కుదరలేదు, అందుకే ఈరోజు చేసుకున్నాను. చూడండి అప్పాల దండ ఎంత ముద్దుగా వచ్చిందో, బాగుంది కదా. మీకు నచ్చిందా? మీరు హనుమాన్ జయంతి రోజు వేసేసుకున్నారా? చూడండి పిండి అయితే భలే బాల్లా వచ్చిందండి. బాల్ చూడండి ఎంత ముద్దుగా ఉందో. నేనైతే చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో చేసేస్తానండి. మీరు ఇంతేనా? ఏ పైనైనా సరే ఓ సాగదీసి సాగదీసి చేయను నేను, కొంచెం చేసుకుంటాను, చాలా ఈజీగా చేసుకుంటాను. మీరు అంతేనా? చూడండి అన్నీ చేసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత చక్కగా నూనె వేడవనిచ్చి సిమ్లో పెట్టేశాను. సిమ్లో పెట్టుకొని, సిమ్ అంటే సిమ్ కాదండి, మీడియంలో పెట్టాలి. పెట్టి అన్నీ వేసేసాను. చూడండి చిట్టి చిట్టి పూరీలా వచ్చినాయి. అప్పాలు కదా, పూరీలు అనకూడదు, మళ్ళీ స్వామి కోపం వస్తుంది. చూడండి ఎంచక్క ఫ్రై చేసుకున్నాను, తీసేసాను. ఇలా మూ త్రీ టైమ్స్ వేసాను, త్రీ టైమ్స్కి అయిపోయింది. ఇలా అన్నీ అయిపోయిన తర్వాత పూజ అన్నీ రెడీ చేసుకునేసరికి అప్పాలు ఆరిపోతాయి కదా, అప్పుడు చక్కగా దండ గుచ్చుకొని స్వామికి వేసుకొని పూజ చేసేసుకుంటే ఆ ప్రశాంతతే వేరు కదా.
అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో ఈ పని అంతా అయిపోయిన తర్వాత, పూజ చేసిన తర్వాత పూజను చూస్తూ ఉంటాం కదా, చూసినప్పుడు ఈ చేసిన పని అంతా మర్చిపోతాం కదా. మీరు అంతేనా? ఇంకా ఏంటి, మీరు పూజ చేసేసుకున్నారా? కొంచెం నా వీడియోస్ని, షార్ట్స్ని లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీరు ఇలాగే అప్పాలు చేస్తారా? బియ్యం పిండితో కూడా చేస్తారు కదండి. బియ్యం పిండితో నాకు సరిగా రాలేదు, అందుకని నేను గోధుమ పిండితో చేయడమే నేర్చుకున్నాను. గోధుమ పిండితో అయితే చాలా బాగా వస్తాయి. గోధుమ పిండిలో కొంచెం రవ్వ వేసి కూడా చేస్తాం అప్పుడప్పుడు, అది కూడా బాగా వస్తుంది. చూసారా, ఇంకా లాస్ట్ అయిపోయినాయి. ఎన్నైనాయి అనుకున్నారు చెప్పనా? కౌంట్ చెప్పకూడదు. బాగున్నాయి కదా. ఇంకా ఏంటి, నా పూజ ఎలా ఉంది? నా పూజ నచ్చిందా? రోజు పూజ చేసుకోండి, ప్రశాంతంగా ఉండండి. Okay, bye. చూడండి స్వామి ఎలా ఉన్నారో, చూడండి ఎంత బాగున్నారో కదా. నాకు అనిపిస్తుంది నేను పూజ చేసుకున్న తర్వాత అమ్మో నా దిష్టి నా పూజకి తగులుతుందేమో అనిపిస్తుంది, అలా అనిపిస్తుంది. నాకు చాలా చాలా ఇష్టం పూజ చేయడం అంటే, చేసిన తర్వాత చూడడం అంటే ఇంకా ఇష్టం.